హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉంటారు? అందరు బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా Carrot cream అండి. ఈ Carrot cream ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. సో మనకు ఇప్పుడు చలికాలం అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డ్రై స్కిన్ అనేది అవుతూ ఉంటుంది. సో ఈ Carrot cream అనేది అప్లై చేసినారంటే డ్రై స్కిన్ అనేది రాలేదు. డ్రై స్కిన్ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. అలాగే పిగ్మెంటేషన్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో ఈ Carrot cream ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మన ఛానల్ అయితే ఎక్కువ మంది చూచారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇంకా లేట్ చేయకుండా Carrot cream ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా స్టార్ట్ చేసేద్దాము. సో ఈ మాదిరిగా ఈ సైజు మూడు క్యారెట్ అనేది తీసుకోవాలండి. సో క్వాంటిటీ తక్కువ అయితే కన్నా రెండే తీసుకోవచ్చు, లేదంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కన్నా మూడు క్యారెట్ అనేది తీసుకోవచ్చు. సో నేనైతే కొంచెం ఎక్కువ చేస్తా ఉంటాను. సో అందుకని మూడు క్యారెట్ అయితే తీసుకున్నాను. ఒకసారి బాగా వాష్ చేసుకొని ఈ మొదలు అనేది కట్ చేసుకొని పైన ఈ మాదిరిగా పీల్ చేయాలని అవసరం లేదండి, అలాగే కట్ చేసేసుకోవాలా. రెండు సైడ్లు కట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు చిన్న చిన్న పీసుల మాదిరిగా కట్ చేసేసుకోవాలా. మిక్సీ పట్టుకోవాలండి మనం అయితే కన్నా. సో అందుకని ఈ మాదిరిగా ఈ సైజు పీసులు అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది ఈ మాదిరిగా. సో ఈ మాదిరి కట్ చేసేసుకున్నాక చిన్నది మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలా మొత్తం కూడా. సో ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత మనము కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలా. చూడండి ఈ మాదిరి మెదిగింది కదా. సో ఇందులో అయితే కానీ ఒక నాలుగు స్పూన్లు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలా. సో నేనైతే అందాజుగా వేసుకుంటా ఉన్నాను. మీకు అందాజు తెలియకపోతే కనుక స్పూన్తో నాలుగు స్పూన్లు అనేది వేసుకోండి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి.
చూడండి మెత్తగా మెదిగిపోయింది కదా. సో మూతకుండేది కూడా స్పూన్తో తీసేసుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. స్పూన్తో అంతా దగ్గరికి తీసేసి ఇంక ఇప్పుడైతే ఫిల్టర్ చేసుకున్నాం. సో నేనైతే పెద్దదే బౌల్ తీసుకున్నానండి, స్టీల్ అయితే కనుక. ఈ మాదిరి ఫిల్టర్ ఒకటి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటా మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలా. చూడండి జ్యూస్ అంతా కూడా క్యారెట్ జ్యూస్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో నీట్గా వచ్చేస్తుందండి మనం ఈ మాదిరిగా ఫిల్టర్ చేసుకునే ఉంటే. సో మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ ఉంటే కనుక క్లాత్లో అయినా చేసుకోవచ్చు. సో మిగతాది కూడా ఈ మాదిరిగా మొత్తం అంతా వేసేసుకొని మిక్సీ జార్లో ఉండేదంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. కొంచెం ఈ మాదిరి ఫ్రిడ్జ్ చేసినామంటే కన్నా నీట్గా వచ్చేస్తుంది. మనం మూడు క్యారెట్ అయితే వేసినాము. చూడండి జ్యూస్ అయితే ఎంత వచ్చిందో, కొద్దిగానే వస్తుంది. సో నేను ఏదైతే కొంచెం మెత్తగా ఉంది కాబట్టి ఇంత వేసుకుంటా ఉన్నాను, ఒక అర్ధ స్పూన్ అంతా. ఒక అర్ధ స్పూన్ వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. లేదంటే మనకు క్రీమ్ అనేది రప్పుగా కనొచ్చింది. అది కూడా మెత్తగా ఉంటేనే ఇది వేసుకోండి, లేదంటే కానీ అవసరం లేదు. ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కనుక బియ్య పిండి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఓట్స్ పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చునండి. చాలా మంచిది ఓట్స్ పౌడర్ కూడా. సో కార్న్ఫ్లోర్ వేసుకుంటే చాలా మంచిదండి స్కిన్కి అయితే కనుక. సో ఈ మాదిరిగా అంత వేసేసినాక ఉంటలు లేకుండా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. కొద్దిగా పాలు వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లంతా. సో మీ స్కిన్కు పాలు సూట్ అవుతాయి అనుకుంటే కనుక పాలు వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసేయండి. డ్రై స్కిన్ వాళ్ళకు చాలా మంచిదండి పాలు వేయటం వల్ల. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఒకవేళ మీకు స్కిన్కు సూట్ అవుతుంది అనుకుంటే కనుక పాలు అనేది వేసుకోండి. ఈ మాదిరి బాగా కలిపేసినాక ఇప్పుడు స్టవ్ పైన అనేది పెట్టుకొని కొంచెం మనం హీట్ చేసుకోవాలి అంతే. చాన్సేపు కూడా ఉడకబెట్టకూడదు, కొంచెం హీట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఈ మాదిరి పెట్టేసినాక మనము ఈ మాదిరి కలుపుతానే ఉండాల, అస్సలు స్టాప్ చేయకూడదు. ఎందుకంటే అడుగు అంటిపోతుంది. కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి బెన్ని అడుగు అంటేస్తుంది. అందుకని ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకుంటానే ఉండాల.
ఇక్కడ చూడండి, కొంచెం హీట్ అవుతా ఉంటేనే చిక్కుపడతా ఉంది. సో స్టవ్ అయితే కనుక హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, సిమ్లోనే ఉండాలా. ఇక్కడ చూడండి, సిమ్లో ఉన్నా కూడా గట్టి పడతా ఉంది. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి. ఇంకొంచెం ఉంటే సరిపోతుంది, ఎక్కువ మనకు ఉడకాలని అవసరం కూడా లేదు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది. అసలు ఉడుకు అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మాదిరి ఉడుకు స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే అడుగు అంటిపోతుంది, గట్టిగా అయిపోతుంది. సో ఈ మాదిరిగా ఉండాలి మనకు క్రీమ్ అనేది. సో ఇప్పుడైతే కనుక పూర్తిగా సలార్ పెట్టుకుందాం దీని అయితే కనుక క్రీమ్ను
ఇదైతే కనుక పూర్తిగా సలారిపోయిందండి. క్రీమ్ చూడండి రెడీ అయిపోయింది. సో పూర్తిగా సలారిపోవాలి మనకైతే కనుక. ఇప్పుడైతే సలారిపోయింది కాబట్టి మనం ఒక బాక్స్ అనేది స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మన ఫేస్కు, నెక్కు, బాడీకి ఎంత కావాలనో అంత మనము ఒక బౌల్లోకి అనేది తీసుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక్క వారం కానీ రెండు వారాలు కానీ నిలువ ఉంటుంది, అస్సలు పాడవదు. బయట పెట్టుకుంటే కనుక పాడవుతుంది, ఎందుకంటే మనం పాలు యాడ్ చేసినాం కాబట్టి పాడైపోతుంది. అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలా. ఇప్పుడైతే కానీ ఒక బాక్స్లోకి అనేది వేసి పెడదాం దీని అయితే కనుక క్రీమ్ను.
సో ఇందులో అయితే కనుక ఒక కాల్ టీ స్పూన్ అంతా గ్లిజరింగ్ వేసుకోవాలా. సో ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కనుక స్కిప్ చేసేయండి, డ్రై స్కిన్ వాళ్ళైతే కనుక కొద్దిగా వేసుకోండి. సో నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేసినా ఏం కాదండి. సో మనకు చలికాలం కాబట్టి సో వాడచ్చు, ఏం కాదు. ఎక్కువ ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కనుక స్కిప్ చేసేయండి. గ్లిజరింగ్ చాలా మంచిదండి మన ఫేస్కి అయితే కనుక. సో గ్లిజరింగ్ వేసేసినాక ఒకసారి బాగా మిక్సింగ్ అనేది వేసుకోవాలి. ఈ మాదిరిగా ఈ క్రీమ్లో కలిసిపోవాలి. ఈ మాదిరి బాగా కలిపేసి నేనైతే ఈ మాదిరి బాక్స్ అనేది తీసుకున్నానండి. మీరు గాజుదైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా ప్లాస్టిక్ బాక్స్ అయినా తీసుకొని మూత ఉండేది మనం మూత వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. అంటే మనకు టూ వీక్స్ దాకా వచ్చిందనమాట ఈ క్రీము. ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలో, బయట అస్సలు పెట్టకూడదు. సో మీకు ఒకవేళ ఫేస్కు పసుపు సూట్ అవుతుంది అనుకుంటే కనుక కస్తూరి పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చునండి. సో చాలా మంచిది. సో మొత్తం కూడా ఈ బాక్స్కి వేసేసాను ఈ మాదిరిగా. సరిపోయింది చూడండి, ఈ బాక్స్కి అయితే కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు చూడు ఎంత బాగుంది కదా. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను.
ఇదైతే కనుక ఫేస్కు మనము ఎంత అవసరమో అంత ఇలా కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి. చూడండి, ఇది అప్లై చేస్తా ఉంటేనే ఎంత స్మూత్గా వచ్చిందో.
రెండు చేతులతో ఈ మాదిరిగా మసాజ్ చేసినామంటే స్మూత్గా బాగుంటుంది. మనం ఈ క్రీమ్ ఈ మాదిరిగా ఫేస్కి అనేది అప్లై చేస్తానే బాగా ఫేస్కి అనేది అబ్జర్వ్ అయిపోతుంది. చూడండి, డ్రై స్కిన్ అనేది ఉండదండి ఈ క్రీమ్ అప్లై చేసే కన్నా. సో తప్పకుండా ట్రై చేయండి డ్రై స్కిన్ వాళ్ళైతే కన్నా. సో నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా ట్రై చేయవచ్చు, అలాగే ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా ట్రై చేయవచ్చు. ఎక్కువ బాగా ఎఫెక్ట్గా పనిచేసేది డ్రై స్కిన్ వాళ్ళకి. సో ఫేస్కు మనం ఈ మాదిరిగా నెక్కు కూడా అప్లై చేసుకోవాలి. సో బాడీ ఫుల్ మనం అప్లై చేసుకోవచ్చునండి. ఈ క్రీమ్ వచ్చేసి నైట్ టైం అప్లై చేసుకోవాలా. సో అప్పుడు బాగా పనిచేస్తుంది ఫేస్కి అనేది. అంతే, మన బాడీ ఫుల్ మనం నైట్ అనేది అప్లై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో చేతులకు కూడా మనము ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి. స్కిన్ మాత్రం చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే ఉంటుంది. ట్యాంక్ కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది ఈ క్రీమ్ అయితే కనుక. ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి నైట్ టైంలో. సో మీకు టైం ఉంటేనే రెండు టైం అనేది అప్లై చేసుకోండి, పొద్దున సాయంత్రము. మీకు టైం లేదంటే కనుక నైట్ టైం మాత్రం పనుకునేటప్పుడు ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి చేతులకు కానీ కాళ్ళకు, బాడీకి, నెక్కు అంతా కూడా ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకొని మిగతాది మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో మనకి ఎంత అవసరమో అంత మనం యూజ్ చేసుకొని మిగతాది మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది ట్రై చేసి మీరు కూడా యూజ్ చేయండి. మీ స్కిన్ కూడా స్మూత్గా షైనీగా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి స్కిన్ అయితే కనుక. ఓకేనా, మరి ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. బాయ్.